రిజర్వేషన్లకు సంబంధించి మొసలి కన్నీరు కారుస్తూ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉండే బీజేపీకి బీసీ ఎస్సీ ఎస్టీల ఓట్లు అడిగే హక్కు లేదని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar విమర్శించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ, వీసీ సింగ్ల ఆధ్వర్యంలో మురళీధర్రావు కమిషన్ బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలన్న నివేదికను వ్యతిరేకించిందన్నారు. నాటి నుంచి నేటి వరకు bjp రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూనే వస్తుందని పొన్నం విమర్శించారు. రిజర్వేషన్లను రద్దు చేయడానికి కుట్ర చేస్తుందని మండిపడ్డారు.
అఖిల భారత జన్ bjp ప్రధాన కార్యదర్శి bandi sanjay గారికి బహిరంగ లేఖ ద్వారా నేను అడుగుతున్న ప్రశ్నలకు జవాబు చెప్పమని డిమాండ్ చేస్తూ ఉన్నా. భారతీయ జనతా పార్టీ ఫ్యూడలిస్టిక్ పార్టీ, వ్యాపారస్తుల పార్టీ. మీరు ఎప్పుడు కూడా పేద దళిత వర్గాలకు వ్యతిరేకంగా పనిచేస్తారు. మీరు గతంలో మండల కమిషన్ వచ్చినప్పుడు కమండలం పేరు మీద రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పనిచేసిన పార్టీ. ఆ దానితో పాటుగా కులగణ సర్వే జరగాలంటే ప్రభుత్వం తరఫున వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. ఒక మురళీధర్రావు కమిషన్ రిజర్వేషన్ ఉద్యమ సందర్భంలో సమ సంగ్రామ పరిషత్, నవ సంఘర్షణ సమితిల మధ్యలో రిజర్వేషన్లకు మద్దతుగా ఉద్యమించిన ఉద్యమకారుణ్ణి నేను ఇలా సూటిగా అడుగుతా ఉన్నా, bandi sanjay గారు, కిషన్ రెడ్డి గారు, మీ పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కానట్టయితే బీహార్లో కులగణ సర్వే జరిపిన తర్వాత అరవై రోజుల్లో ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టిన మాట నిజం కాదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ మీరు సుప్రీంకోర్టులో కులగణ సర్వేకి వ్యతిరేకంగా అఫిడవిట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. దేశవ్యాప్తంగా ఇన్ని సంస్కరణలు జరుగుతుంటే ఎవరి జనాభా ఎంత అని తెలుసుకొని వారికి న్యాయం చేయాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ప్రధానమంత్రి గారు ఒక హిడెన్ ఎజెండా కుట్ర ద్వారా దేశంలో ముప్పై సంవత్సరాల తర్వాత సింగిల్ లార్జెస్ట్ పార్టీగా bjp అధికారం ఏర్పరచుకున్నప్పటికీ కూడా ప్రధానమంత్రి గారు ఇస్బార్ చార్ సౌ అంటున్నాడంటే దానికి సంబంధించిన రహస్య ఎజెండా ఏందని అడుగుతున్నాం. రాజ్యాంగాన్ని మార్చడం, రిజర్వేషన్లు రద్దు చేయడం, ప్రజాస్వామ్యంలో నియంతగా వ్యవహరించాలనేటువంటి మాట నిజం కాదా అని అడుగుతా ఉన్నాం. నిజమే కానట్టయితే మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాల వాళ్ళని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ఇదే బండి సంజయ్ని అవినీతి ఆరోపణల మీద అధ్యక్ష పదవి తీసేసినారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ముట్టుకునే ధైర్యం ఎవరికీ లేదని, ఆయన బలమైన శక్తిగా నిలబడతారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో ఎక్కడా లేని మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఖమ్మంలో వచ్చిందన్నారు. ఉమ్మడి ఖమ్మం అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డిపై తప్పుడు కేసులు పెడుతున్నారని తప్పుడు కేసులు పెడితే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. త్వరలో ఖమ్మంలో థర్మల్ పవర్ స్టేషన్లు అందుబాటులోకి తీసుకువస్తున్నామన్నారు. సింగరేణిని కాపాడుతామని, దీనిని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళనీయమని తెలిపారు. కాంగ్రెస్ హయాంలో రాష్ట్రంలో ఎక్కడ కూడా తాము రెప్పపాటు కూడా కరెంటు పోకుండా ఇస్తున్నామని తుమ్మల అన్నారు. కొత్తగూడెం స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీ తెరిపిస్తామన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను కాంగ్రెస్ మోసం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. ఆరింటిలో ఐదు అమలు చేశామన్నారు. అదంతా అబద్ధమని హరీష్ రావు అన్నారు. రైతులకు ఇచ్చిన ఒక్క హామీని ఈ ప్రభుత్వం నిలబెట్టుకోలేదని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయిందన్న ఆయన బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ను ఈ ఎన్నికల్లో శిక్షించాలన్నారు. హైదరాబాద్ బషీర్బాగ్లో మీట్ the press కార్యక్రమంలో పాల్గొన్న హరీష్ రావు సీఎం హోదాలో రేవంత్ చేస్తున్న వ్యాఖ్యలు రాష్ట్ర పరువు తీస్తున్నాయన్నారు. రేవంత్ రెడ్డి మాటల్లో పగ ప్రతీకారమే కనిపిస్తుందని వ్యాఖ్యానించారు.
మోసం. మేనిఫెస్టోలో వాళ్ళు ఏం రాశారు? మేము అధికారంలోకి రాగానే వెంటనే ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న మూడు డిఏలు ఇస్తామన్నారు. మూడు బై ఇప్పుడు నాలుగో డిఏ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన ఉద్యోగులకు పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వకుండా రాష్ట్రంలోని ఉద్యోగులను కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. అందువల్ల ఇవాళ రాష్ట్ర ప్రజలు తప్పకుండా నిజంగా మార్పు కోరుకుంటున్నారు. నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓటేశాము, వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అనే పరిస్థితి ఐదు నెలల్లోనే వచ్చింది. ఇవాళ రైతులు కేసీఆర్ను గుర్తు చేసుకుంటున్నారు, మహిళలు కేసీఆర్ను గుర్తు చేసుకుంటున్నారు, పెన్షన్దారులు తిరిగి కేసీఆర్ను గుర్తు చేసుకునేటువంటి పరిస్థితి ఇవాళ స్పష్టంగా కనబడతా ఉంది. ఇవాళ మనం ఒకటి మన చట్ట ప్రకారంగా చెక్ ఎవరైనా ఒక చెక్ ఇచ్చారనుకోండి, చెక్ బౌన్స్ అయితే ఏమవుతుంది? చట్ట ప్రకారంగా శిక్ష పడుతుంది. కానీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది. బాండ్ పేపర్ బౌన్స్ అయినప్పుడు శిక్ష పడాలనా వద్దా కాంగ్రెస్కు? మీ బాండ్ పేపర్ మీద వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, పదవీ బాధ్యతలు చేపట్టగానే మొదటి సంతకం ఆరు గ్యారెంటీల మీద అన్నారు, మొదటి అసెంబ్లీలో చట్టబద్ధత తెస్తామన్నారు, వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. You are failed in all these three issues. ఒకటి, మొదటి సంతకం పెట్టలేదు, అసెంబ్లీలో చట్టబద్ధత తేలేదు, వంద రోజుల్లో అమలు చేయలేదు. అందువల్ల బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు శిక్ష వేయాలని ఈరోజు డిసైడ్ చేసుకున్నారు. కానీ ఇలా కొత్త నాటకం కూడా స్టార్ట్ చేసినాడు ముఖ్యమంత్రి గారు. అసెంబ్లీ ఎలక్షన్ల ముందు ప్రామిసరీ నోట్లు, ఇప్పుడు అన్ని గాడ్ ప్రామిస్లు. అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రామిసరీ నోట్లు ఇచ్చి ప్రజల్ని ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడు తాజాగా ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుడి మీద ఒట్టు పెట్టి ఓట్లు వేయించుకునే ప్రయత్నంలో ఇలా కేసీఆర్ మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళకి తగిన గుణపాఠం తప్పదు.
రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కాంగ్రెస్ ప్రభుత్వం విధ్వంసం చేస్తుందని కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో తనను గెలిపిస్తే ఐదేళ్లలో రాబోయే అభివృద్ధి పనులను కరీంనగర్లో వివరించారు.
రాష్ట్రంలో కరెంటు సరిగా లేక రైతులు మోటార్లు కాలిపోతున్నాయన్న వినోద్ కుమార్ మళ్లీ ఇళ్లల్లోకి ప్రజలు ఇన్వర్టర్లు కొంటున్నారని అన్నారు. కరీంనగర్కు bandi sanjay ఏం చేశారో చెప్పాలన్న ఆయన ప్రజలు అభివృద్ధి కోరుకుంటారా, విధ్వంసం కోరుకుంటారా అని ప్రశ్నించారు.
వృద్ధి కోసం ఓటేస్తారా, విధ్వంసం ఓటేస్తారా అని చెప్తున్నా. విధ్వంసం రెండు జాతీయ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీకి విధ్వంసానికే వాళ్ళ చిరునామాలు. ఎందుకు చెప్తున్నట్టు ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నంటే, తెలంగాణలో గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఇలా విధ్వంసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. నీళ్లు లేవు, కరెంటు లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, అనాలోచితంగా ప్రవర్తిస్తున్నారు. రైతు బంధు ఎప్పుడు ఇవ్వాలండి రైతులకి? విత్తనాలు కొనుక్కోవడానికి, ఒక డిఏపి బస్తా కొనుక్కోవడానికి, ఒక యూరియా బస్తా కొనుక్కోవడానికి, దున్నడానికి పైసలు కావాలి రైతుకు. రైతు బంధు వీళ్ళు ఎప్పుడు ఇచ్చిందండి? కోతలు కోసి రైతు వడ్లు అమ్ముకునేటప్పుడు వీళ్ళు పైసలు ఇచ్చారు. కరెంటు ఇరవై వేల మెగావాట్లు ఉన్నది అలా కరీంనగర్ తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు ఉంటే ఇలా ఇరవై వేల మెగావాట్లు ఉన్నది. కరెంటు ఎందుకు పోతుందండి? కరెంటు ఎందుకు పోతుంది? పని చేయక, పని చేపియలేక ఇలా కరెంటు పోతుంది.
గత యూపీఏ ప్రభుత్వంతో పోల్చుకుంటే దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. నారాయణగూడ తాజ్ మహల్ హోటల్లో జరిగిన Indian Medical Association, Telangana Hospitals and Nursing Home Association ఆత్మీయ సమ్మేళనంలో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఉగ్రవాదం, దేశ భద్రత, సమగ్రత విషయంలో మోదీ చూపిన చొరవను ఎవరూ తీసేయలేరని కిషన్ రెడ్డి అన్నారు. మౌలిక రంగాల అభివృద్ధిలో మోదీ రోడ్స్ నుంచి విమానాశ్రయాల వరకు అద్భుత ప్రగతి సాధించామని తెలిపారు. విపత్కరమైన కరోనా వైరస్ నుండి దేశాన్ని గట్టెక్కించడమే కాదు, ప్రపంచానికి వ్యాక్సిన్ అందించిన ఘనత మోదీ ప్రభుత్వానిదని కిషన్ రెడ్డి కొనియాడారు. దేశంలో మోదీ చేసిన అభివృద్ధిని ఒక్కసారి ఆలోచించి హైదరాబాద్ నుంచి నన్ను గెలిపించాలని కోరారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా అడ్డగుట్ట మున్సిపల్ డివిజన్ పరిధిలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో bjp రాష్ట్ర నాయకురాలు, మాజీ మేయర్ బండ కార్తీక చంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు.
దేశ ప్రధాని నరేంద్ర మోడీ సమర్థవంతమైన పాలనకు ఎన్నికల్లో మరోసారి పట్నం కట్టడానికి సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి చేసిన అభివృద్ధిని మరోసారి కొనసాగించాలంటే ఎన్నికల్లో కిషన్ రెడ్డి భారీ మెజార్టీతో గెలవాల్సిన అవసరం ఉందని, ఎంతైనా ఉందని అన్నారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జీలుగా వెంకటేష్, శ్రీధర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షుడు మహేష్, కళావతి, హంసరాజు కన్నబీరం, సాయి, శ్రీధర్, బూత్ ప్రెసిడెంట్లు, కోఆర్డినేటర్లు పాల్గొన్నారు.
కాంగ్రెస్ సీనియర్ నేత, నిజామాబాద్ లోక్సభ అభ్యర్థి జీవన్ రెడ్డి వివాదంలో చిక్కుకున్నారు. ప్రచారంలో భాగంగా ఓ మహిళను చెంపదెబ్బ కొట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఆర్మూర్లో ఇతర నేతలతో కలిసి ప్రచారం నిర్వహించిన జీవన్ రెడ్డి ఉపాధి కూలీ పనులు చేస్తున్న మహిళను సమీపించి ఈ ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తావని ప్రశ్నించారు. ఆమె వెంటనే పువ్వు గుర్తుగాని చెప్పింది. అసెంబ్లీ ఎన్నికల్లో తాను కాంగ్రెస్కే ఓటేశానని, కానీ పెన్షన్ రావడం లేదని, ఈసారి కమలం గుర్తుకే ఓటేస్తానని చెప్పింది. దీంతో జీవన్ రెడ్డి ఒక్కసారిగా ఆమె చెంపపై కొట్టి ఏదో చెప్పడం వీడియోలో కనిపించింది. ఆయన చెంపదెబ్బ వేయగానే మిగతా నేతలు ఒక్కసారిగా నవ్వారు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాకు ఎక్కడంతో వైరల్ అయింది. కాగా నిజామాబాద్లో జీవన్ రెడ్డికి ప్రత్యర్థిగా సిట్టింగ్ ఎంపీ బీజేపీ నేత అరవింద్ బరిలో ఉన్నారు. తెలుగులో అంతిమ తీర్పు తన మొదటి సినిమాని మలయాళ సినీ నటుడు మాజీ ఎంపీ సురేష్ గోపి అన్నారు. బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. కిషన్ రెడ్డితో గత ఎనిమిది సంవత్సరాల నుండి చాలా దగ్గరగా పనిచేశానన్నారు. అభివృద్ధికి మారు పేరు నరేంద్ర మోదీ అని కొనియాడారు. ప్రజల మైండ్ సెట్ చాలా మారిందని, కేరళలో బీజేపీకి ఆరు స్థానాల కంటే ఎక్కువగా వస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
इनको ज़रूरत पड़े तो बहुत ही सहमत मिलके they have to be placed in the cabinet, they should be ministers or any possible. It all uh, pertains to the decision of the party, which is ultimate. But I just wish. I've been working very closely with Mister Kishan Reddy for the past eight years. Say, when he was M L A in Telangana, when he became an M P and then turned uh, uh, a minister in the Ministry of Home as an M O S, and then the Culture Ministry, I've been working very close with him in various issues regarding a promotion and upliftment of the dire needs and necessities of my state and even Tamil Nadu. So I wish he is in the cabinet next time. So I pray to the people, hands folded to Telangana, that Kishan Reddy Garu be elected with a huge margin of successful glittery votes.
Malkajgiri parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా మన్సూరాబాద్ డివిజన్ హయత్ నగర్ పరిధిలో G H M C deputy floor leader corporator Koppula Narasimha Reddy పర్యటించారు. గత పది సంవత్సరాల నరేంద్ర మోదీ పాలనలో జరిగిన సంస్కరణలను, అభివృద్ధిని వివరించుకుంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
బీజేపీ పార్లమెంటు అభ్యర్థి ఈటెల రాజేందర్కి మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పలు కాలనీ వాసులు కోరారు. అనంతరం బొమ్మలగుడి మెయిన్ రోడ్లో ప్రజలతో కార్పొరేటర్ మాట్లాడారు. అన్ని రంగాల్లో ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే, దేశం సురక్షితంగా ఉండాలంటే కేవలం బీజేపీ పార్టీతోనే సాధ్యమని కుప్పల నరసింహారెడ్డి అన్నారు. బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ని తప్పకుండా గెలిపించుకుంటామని ప్రజలే స్వయంగా చెబుతున్నారని, మళ్లీ ప్రజలందరూ మోదీ పాలనే కోరుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీ వాసులు, బూత్ ఏరియా ఏజెంట్స్, బీజేపీ నాయకులు, బూత్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అన్ని ఆలయాల్లో గంటలై మోగినాడు. ప్రతి మనిషిలో రామ జ్యోతినే వెలిగించిండో. రామ జన్మభూముడు, రామ జన్మభూమి చేర బాలరాముడు. భారతీయ ధర్మానికి అన్ని తానయ్యిండో. రామ జన్మభూమి చేర బాలరాముడు, రామ జన్మభూమి చేర బాలరాముడు. జన్మభూమి రుణం తీర్చ మోదీ యోధుడు.
రంగారెడ్డి జిల్లా షాబాద్ మండల కేంద్రంలో Congress party road show, M S car గేమ్లో బహిరంగ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి పాల్గొన్నారు. మరికొద్ది రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని రంజిత్ రెడ్డి అన్నారు. ఈసారి జరగబోయే ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం దేశవ్యాప్తంగా కాంగ్రెస్ విజయ కేతనం ఎగరవేస్తుందని తెలిపారు. చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని పార్లమెంటుకు పంపించడం ప్రజలు, ప్రతి కాంగ్రెస్ అభిమాని, కార్యకర్త, నాయకులు బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రజా శ్రేయస్సు కోరే కాంగ్రెస్కు ప్రజలు అధికారం కట్టబెట్టడానికి సిద్ధంగా ఉన్నారన్నారు.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ గడ్డ మీద అక్క జిల్లా అన్నదమ్ములకు వదిలేస్తున్నా. ఎందుకంటే ఇది ఇద్దరి మధ్యలో పోటీ, బద్ధకం వర్సెస్ బాధ్యత. ఎవరైతే ఐదేళ్లకు ఒకసారి కనిపించి దండాలు పెట్టి ఓట్లు అడిగే నాయకుడు విశ్వేశ్వరరెడ్డి అయితే, నేను ఐదేళ్ళు ప్రజల మధ్యలో ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా తీర్చినా అని చెప్పి ప్రతి ఒక్క నాయకులు చెప్తుంటే నేను చేసిన పనితీరే కొలమానం అని చెప్పి నాకు తెలుస్తుంది. నేను ఎప్పుడూ పనిచేసినప్పుడు ఇదేదో ఎలక్షన్లప్పుడు వాడుకుంటా, ఎలక్షన్ల అప్పుడు అవసరం పడుతుంది అనుకోలేదు. కానీ ఇవాళ ఎక్కడికి పోయినా ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో ఇదే మాట మాట్లాడుతున్నాను. అన్నా నువ్వు మంచిగా సాయం చేసినావు, అన్నా నువ్వు మాకు అందుబాటులో ఉన్నావు, ఇంటికి వచ్చిన వస్తే ఆదరించినావు, గుర్తుపట్టినావు. ఆయన గుర్తుపట్టాడు, ఏం పని సాయం చేయలేని చెప్పిండ్రు. అది నాకు చాలా సంతోషం. వాళ్ళ ఇష్టం. ఇక ఎంత మెజారిటీ అన్నది నేను విశ్వేశ్వరరెడ్డి లాగా రంజిత్ రెడ్డి నాకు పోటీ కాదు, రంజిత్ రెడ్డి మీద నాకు మూడు లక్షలు వస్తాయి, రంజిత్ రెడ్డికి డిపాజిట్ రాదని చెప్పే అంత విఘ్నత లేనోని కాదు. నా పోటీ కొండ విశ్వేశ్వరరెడ్డి, నేను దానికి రై సై ఎంత మెజారిటీ ఇస్తానో ప్రజల అభిష్టం.
రాబోయే మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా L B Nagar M L A Devireddy Sudheer Reddy Malkajgiri parliament B R S party అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా వనస్థలిపురం డివిజన్ పరిధిలో ప్రచారం నిర్వహించారు. ప్రొఫెసర్ జయశంకర్ పార్కులో వాకర్ సభ్యులను కలిసి కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. మల్కాజ్గిరి నియోజకవర్గ పరిధిలోని అన్ని పార్కులు అభివృద్ధి చేసిన ఘనత తనకే దక్కుతుందని తెలిపారు. దేశంలోని అత్యధిక పార్కులు మన ఎల్బీ నగర్ నియోజకవర్గ పరిధిలో ఉన్నాయని గుర్తు చేశారు. నియోజకవర్గ పరిధిలోని ప్రధాన సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం చేయడం జరిగిందని తెలిపారు. అనంతరం పలువురు వాకర్స్ మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న స్విమ్మింగ్ పూల్స్ నందు రెండు నెలల నుంచి నీరు అందుబాటులో లేక ఎవరు వెళ్లడం లేదని సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే సంబంధిత sports అథారిటీ డైరెక్టర్ వెంకటరెడ్డితో మాట్లాడి స్విమ్మింగ్ పూల్స్ ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని ఆదేశించారు. అదేవిధంగా ప్రజా సమస్యలు నా దృష్టికి తీసుకొస్తే వెంటనే పరిష్కారం చేస్తానని తెలిపారు. ఇబ్రహీంపట్నం రంగారెడ్డి జిల్లాలో ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో జరిగిన ఛత్ర పంచాయత్ కార్యక్రమానికి ఎమ్మెల్సీ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరు వెంకట్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఫహద్, ఇతర ఎన్ఎస్యుఐ నాయకులు హాజరయ్యారు.
చద్ర పంచాయతీలో విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యారు బల్మూర్ వెంకట్. విద్యార్థులు అడిగిన ప్రతి ప్రశ్నకి ఆయన సమాధానం ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అగ్నివీర్ పథకం రద్దు చేసి పాత పద్ధతిని కొనసాగిస్తామని బల్మూర్ వెంకట్ తెలిపారు. హాస్టల్లో మంచి భోజనం ఏర్పాటు చేస్తామని, ఫీజులను నియంత్రణ అంశం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. నోటిఫికేషన్లో పారదర్శకత ఉండేలా ప్రతి సంవత్సరం క్యాలెండర్ విడుదల చేస్తామని హామీ ఇచ్చారు.
సపోర్ట్ చేసిన మా సోదరులు ఏదైతే జిల్లా అధ్యక్షులు విష్ణు గాని, మా తమ్ముడు వినయ్ పాటిల్ గాని, ఏదైతే రంజిత్ గాని, నందు గాని, రాజు గాని, ఆమీర్ గాని, మా తమ్ముడు సోహెల్ గాని, కార్తీక్ గాని, తేజు గాని ఇక్కడ ఉన్న వాళ్ళతో పాటు ఇబ్రహీంపట్నంలో శరీరం ఆల్మోస్ట్ ఇక్కడ నేను ఉన్న ఒక ముప్పై శాతం మంది మిమ్మల్ని పేర్లతో గుర్తుపడతా. ఎందుకంటే మీ మధ్యలోకి వెళ్ళి వచ్చినోని, నేనే రాజకీయ నాయకుని కొడుకుని కాదు, మా నాయనే ఎమ్మెల్యే కాదు, మా తాతయ్య మంత్రి కాదు. నేను కూడా మధ్యతరగతి కుటుంబంకి వెళ్ళి వచ్చి మీరెక్కువ మీ మధ్యలో ఉండి చదువుకొని రాజకీయాల్లోకి వస్తేనే రేపు పొద్దున ఏదైతే అందరు కూడా యువకులు ఇది మురికి కాలువ అని మాట్లాడతారు రాజకీయాలు అంటేనే, కానీ ఈ మురికి కాలువలోనే మనం బతుకుతున్నాము. దీన్ని మార్చాలి. రేపటి యువకుల భవిష్యత్తు మారాలంటే యువత రాజకీయాల్లోకి రావాలి. యువత రాజకీయాల్లోకి రావాలంటే యువతకి ఆదర్శంగా మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ఒక విద్యార్థి రాజకీయాల్లోకి పోయి రాణించి ఉన్నతమైన పదవిలో ఉంటే ఆయనను ఆదర్శంగా తీసుకొని మరికొంతమంది యువకులు రాజకీయాల్లోకి వస్తారని చెప్పి నేను వచ్చిన తొమ్మిది సంవత్సరాలు బట్టి ఈ రోజు స్థాయికి నేను రానికి. కానీ ఈ రోజు ఒక పెద్ద ప్రమాదము మన ముందుంది. మీకు ఒక అనుమానం రావచ్చు, అన్నను కాంగ్రెస్ పార్టీని ఎందుకున్నామన్నా, కాంగ్రెస్ పార్టీని ఎందుకు ఎంచుకున్నామని. నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ పక్కా హిందూని కాదని అంటలేను. కానీ హిందూతో పాటు వృత్తిపరంగా నేను ఒక డాక్టర్ని. నేను పేషెంట్ కి ట్రీట్మెంట్ చేసినప్పుడు నా దగ్గరికి పేషెంట్ వస్తే హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, సిక్కా, ఇసాయా అని చూడ, ఆ పేషెంట్ కి ఏం రోగము, ఆ రోగంకి ఏం మందు ఇవ్వాలి. ముందు నేను ప్రాధాన్యత ఇచ్చేది హిందుత్వం కంటే ముందు ప్రాధాన్యత ఇచ్చేది మానవత్వానికి. మానవత్వము ప్రథమ లక్ష్యం అని నేను నమ్ముతా. ఈరోజు బీజేపీ పార్టీ ఒక విష ప్రచారం మన మధ్యలో చేస్తుంది. ఏమని? హిందువులందరం ఒక దిక్కు ఉండాలి, ముస్లిమ్స్ అంతా ఒక దిక్కు ఉండాలి, క్రిస్టియన్స్ అంతా ఒక దిక్కు ఉండాలని. కానీ నేను ఒక గ్రామీణ ప్రాంతంకి వెళ్ళి వచ్చిన, ఇక్కడ ఉన్న చాలా మంది పిల్లలు కూడా మీరు ఊర్లలోకి వెళ్ళి వచ్చి ఉంటారు, ఇక్కడ వచ్చి హాస్టల్ నుండి చదువుకుంటారు. మన ఊర్లలో మనకు ఒక సంస్కృతి సాంప్రదాయం ఉంటుంది. ఏంటది? కుల మతాలకు అతీతంగా మన ఊర్లలో చిన్నాన్న, పెద్దాన, మామయ్య, అల్లుడు, వదినే అని వరుసలు కలుపుకొని పిలుచుకుంటాం.
రెండు వేల ఇరవై మూడు యూపీఎస్సీ ఫలితాల్లో భాగంగా K P twenty first century I A S academy తమ ఆల్ ఇండియా ర్యాంకర్లతో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా సత్కార కార్యక్రమం నిర్వహించారు.
సివిల్ సర్వెంట్స్ ప్రజాస్వామ్యంలో కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. వివిధ భాషలు, వివిధ సంస్కృతులు ఉన్నాయన్నారు. మనకి రాజకీయ నేతల ఆధిపత్యం ఉండొచ్చు, కానీ నిజానికి భగవద్గీత, రాజ్యాంగమే ప్రధానం అని గుర్తుంచుకోవాలన్నారు.
That will not just transform your life, but that of the nation. Transformation of the nation, transformation of the society, transformation of the people by transforming ourselves and then taking care of the people. In nineteen forty-seven, the first Union Minister, the Iron Man of India, Sardar Vallabhbhai Patel ji, has aptly described civil servants as the steel frame of India. At the end of the day, it is the civil servants who have to execute the policies of the government of the day on the ground. The delivery in democracy is very important. Making promises, okay, good. Making legislations, better. But delivering to the people is the best. One has to really understand the goal before you, all of you.
On this career path that offers not just a job, but a rare opportunity to serve Bharat. It is not simply a job, it's a rare opportunity to serve Bharat, means people of the country. Bear in mind, my dear youngsters, as you take the first step, that service to the nation is paramount. For service, you must have passion. Passion for the nation. Nation means people. People of the entire country, irrespective of caste, creed, sex, religion and region. India is one. अलग भाषा, अलग वेश, फिर भी अपना एक देश. विविधता में एकता.
లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అభ్యర్థుల వినూత్నంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి ఏఐఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఆయన మే నాలుగున ముసరాంబాగులో కలియ తిరిగారు. స్థానికులతో మాట్లాడుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతుండగా ఆసక్తికర సన్నివేశం జరిగింది. ఆయన తన పర్యటనలో భాగంగా ఆంజనేయ స్వామి గుడి పక్క నుండి వెళ్తున్నారు. అప్పటికే గుమిగూడిన ఎంఎంఐ కార్యకర్తలు అసద్ని ఆశీర్వదించాలని ఆంజనేయ స్వామి ఆలయ పూజారిని కోరారు. అసద్ కూడా అర్చకుడి ఆశీర్వాదం కోసం ముందుకు వచ్చారు. అనంతరం పూజారి అసద్ మెడలో పూలమాల వేసి శాల్వా కప్పి సన్మానించి ఆశీర్వదించారు. అనంతరం అసద్ అర్చకులందరితో కలిసి ఫోటో దిగారు. అసద్ ఎన్నికల ప్రచారానికి వెళ్లి మత సామరస్యాన్ని చాటారని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్కు ఒక్కరోజు పోలీస్ కస్టడీకి నాంపల్లి కోర్టు అనుమతిచ్చింది. ఓయూ సర్క్యులర్ని సోషల్ మీడియాలో వైరల్ చేసిన క్రిషాంక్ ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మే ఐదున చంచల్గూడ జైలు నుండి కస్టడీలోకి పోలీసులు తీసుకోనున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ హాస్టళ్లు, మెస్సుల మూసివేతపై సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులు పెట్టి దుష్ప్రచారం చేసిన కేసులో B R social media incharge Mane క్రిషాంక్కు మే ఒకటిన పోలీసులు అరెస్ట్ చేశారు. Krishank O U old student Nagender కలిసి కొత్తగూడెం నుండి హైదరాబాద్ వస్తుండగా పతంగ్ టోల్ గేట్ వద్ద పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. కోర్టులో ప్రవేశపెట్టిన పోలీసులు క్రిషాంక్ను రెండు రోజుల కస్టడీకి కోరారు. లోక్సభ ఎన్నికల వేళ ఉల్లి రైతులకు కేంద్రంలోని మోదీ సర్కార్ తీపి కబురు చెప్పింది. గతంలో ఉల్లి ఎగుమతులపై విధించిన నిషేధాన్ని ఎత్తివేసింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది.
అలాగే ఉల్లి ఎగుమతి ధరను టన్నుకు నలభై ఐదు వేల ఎనిమిది వందల అరవైగా నిర్ణయించింది. Director general of foreign exchange విడుదల చేసిన ఓ నోటిఫికేషన్లో ఉల్లి ఎగుమతి ధర ఐదు వందల డాలర్లుగా పెరగడం జరిగింది. కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో ఉల్లి రైతులకు మేలు జరగనుంది. అదేవిధంగా విదేశాలకు ఉల్లి ఎగుమతులపై పూర్తి నిషేధం విధించిన కేంద్ర సర్కార్ శ్రీలంక, యుఏఈ, బంగ్లాదేశ్ వంటి దేశాలకు మాత్రం పరిమితులతో కూడిన ఎగుమతులకు అనుమతి ఇచ్చింది.